Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కేసీఆర్ గారిని ఈ కాళేశ్వరంకి సంబంధించిన కుంభకోణంలో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి బలంగా వినిపిస్తుంది సార్. అంటే దీనికి కారణం కూడా లేకపోలేదు. అటు విజిలెన్స్ వాళ్ళు కాళేశ్వరంకి సంబంధించిన ఫైల్స్ అన్నింటినీ కూడా కలెక్ట్ చేసుకున్నారు. అటు గవర్నమెంట్ ఏమో హైకోర్టుకు ఒక లేఖ రాసింది, సిట్టింగ్ జడ్జిని అలర్ట్ కమ్మని చెప్పేసి. సో ఇవన్నీ కూడా చూస్తుంటే ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. మరి ఎలక్షన్స్ ముందర ఇలా అరెస్ట్ చేసే అవకాశాన్ని ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందంటారు?
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఎన్నికల్లో అనేక రాజకీయ ఎత్తుగడల్ని ప్రదర్శించింది. అందులో ఒకటి ఏంటంటే అవినీతి. అంటే ఈ ప్రాజెక్టులన్నీ కూడా కేసీఆర్ ఫ్యామిలీ కోసమే కడుతున్నారు. వాళ్ళు నిజానికి ఇది ఏ రకంగానూ ప్రజలకి మేలు చేసే ప్రాజెక్టులు కాదు. ఎందుకంటే దాదాపు ఎకరాకి నీరు పారడానికి దాదాపు 50,000 నుంచి 1,00,000 వరకు కూడా, ఎండాకాలంలో వెళ్తే 1,00,000 వరకు కూడా ఖర్చు అవుతుంది. అంత ఖర్చు పెట్టి ఆ ఎకరాలో అంత పండించేది ఏం లేదు. సో ఇది వేస్ట్ ప్రాజెక్ట్ అనేది చాలామంది ఇంజనీర్స్ కానీ, ఆకునూరి మురళీ లాంటి వాళ్ళు కానీ, రేవంత్ రెడ్డి వీళ్ళు ఎప్పటి నుంచో చెబుతున్నారు. ఇది ఎందుకు చేస్తున్నారంటే కేవలం దీంట్లో పెద్ద ఎత్తున డబ్బులు వస్తాయి కాబట్టి, వేల కోట్లు సంపాదించుకోవచ్చు కాబట్టి చేశారనేది వాళ్ళు ఎప్పటి నుంచో విమర్శ. సో మేము వస్తే దీని మీద అంతా కూడా మేము కమిటీలు వేస్తాము, దీన్ని అంతుదేలుస్తాము అనేది వాళ్ళు చెప్పారు. దానికి తగినట్టే రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే గత ప్రభుత్వంలో ఏమేమి అవినీతి కావచ్చు, అవకతవకలు జరిగాయో వాటి మీద ఫోకస్ పెట్టారు.
ఓకే.
అది వాళ్లే ముందు గ్రహించి వాళ్ళు కూడా చాలామంది మంత్రులు తమ శాఖల్లోంచి ఫైల్స్ కూడా 1-2 డేస్లోనే తీసేశారని కూడా అంటున్నారు అప్పట్లో. అప్పుడు సిఎస్ కూడా శాంతికుమార్ గారు ఆదేశించారు ఫైల్స్ ఎక్కడికి పోవడానికి వీల్లేదని. అయినప్పటికీ కూడా తరలించారు. దాదాపు వేలాది ఫైల్స్ వెళ్ళిపోయినాయనేది కూడా అన్నారు. దాదాపు 11,000 ఫైల్స్ మిస్ అయినట్టు కూడా వార్తలు వచ్చాయి. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ప్రధానంగా రేవంత్ రెడ్డి కాళేశ్వరం మీద ఫోకస్ చేసినట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే కాళేశ్వరంలోనే పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనేది కాంగ్రెస్ ఎప్పటి నుంచో ఆరోపిస్తుంది, ఆ దిశగా వెళ్తుంది. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ లోపలనే ఈ బీఆర్ఎస్ పార్టీ అవినీతి, ముఖ్యంగా కేసీఆర్ అవినీతిని కానీ ఫోకస్ చేయగలిగితే, అరెస్ట్ చేసి జైల్లో పెట్టగలిగితే ఈయన అవినీతి పరుడు అనేది పెద్ద ఎత్తున జనంలో ఇంత తినేసాడంట అంత తినేసాడంటే మీడియా హైపు. ఎట్లాగో ఇప్పుడు రేవంత్ రెడ్డికి అనుకూలంగానే ప్రధానమైన మీడియా ఉంది. సో దీన్నంతా చేసి కేసీఆర్ అవినీతి పరుడు అనేది కానీ ఎస్టాబ్లిష్ చేస్తే బీఆర్ఎస్కి గెలుపు అవకాశాలు బాగా తగ్గిపోతాయి అనేది రేవంత్ రెడ్డికి ఉండే అండర్స్టాండింగ్. ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ ఒక పోరాట పందాలకి వస్తుంది, ఆల్రెడీ ఓటమి నుంచి కోలుకునింది. కేసీఆర్ కూడా త్వరలోనే బయటకు వస్తున్నాడు, సభలో పాల్గొంటున్నాడు. కేసీఆర్ అసెంబ్లీలోనూ రాబోతున్నాడు, ఎంపీగా పోటీ చేయడు. దాని బదులు కేటీఆర్ ఎంపీగా పంపించి కేసీఆర్ ఈ రాష్ట్రంలో ఉండి మళ్ళీ బీఆర్ఎస్ని పట్టాలెక్కిచ్చే పనిలో ఉన్నాడు అనేది లేటెస్ట్గా వస్తున్న వార్తలు. ఎందుకంటే కేసీఆర్ నిలబడకపోతే బీఆర్ఎస్ మళ్ళీ రివైవ్ కావడం కష్టమవుతుంది. మొదట్లో ఏమనుకున్నారంటే కేసీఆర్ అసెంబ్లీలోకి వచ్చి రేవంత్ రెడ్డిని ఫేస్ చేయడానికి ఆయన్ని సీఎం అని పిలవాలి, సో ఇదంతా ఇష్టం లేదనేది బిగినింగ్లో వార్తలు వచ్చాయి. కానీ తర్వాత ఆలోచించుకున్న తర్వాత తను మళ్ళీ రంగంలోకి దిగకపోతే బీఆర్ఎస్ రివైవ్ కావడం కష్టమవుతుంది. నెక్స్ట్ 5 ఏళ్లలో మళ్ళీ అధికారంలోకి రావాలంటే తనే ఇక్కడ ఫోకస్ చేయాలి. దాని బదులు కేటీఆర్ని కానీ పార్లమెంటుకు పంపిస్తే అక్కడ కేటీఆర్ ఢిల్లీ లెవెల్లో పరిచయాలు వస్తాయి, అతనికి ఒక నేషనల్ లెవెల్లో సర్కిల్ పెరుగుతుంది. రెండోది పార్లమెంటరీ సంప్రదాయాలు అవన్నీ కూడా తనకి అర్థమవుతాయి. ఆ రకంగా రేపొద్దున బీఆర్ఎస్ని ఇతర రాష్ట్రాల్లోకి తీసుకెళ్లాలన్నా కూడా కేటీఆర్కి అనుభవం పనికొస్తుంది. అందువల్ల కేటీఆర్ని నేషనల్ లెవెల్లో పంపిద్దామనేది కేసీఆర్ ప్లాన్గా చెబుతున్నారు. సో దీనికి అనుగుణంగానే కేటీఆర్ కానీ ఇటు హరీష్ రావు వీళ్ళందరూ కూడా కేసీఆర్నే పైకి లేపుతున్నారు. 2 అక్షరాల సీఎం కంటే కూడా 3 అక్షరాల కేసీఆరే పవర్ఫుల్, కేసీఆరే తెలంగాణకి గుండెకాయ. సో కేసీఆర్ కానీ ఒకసారి మేమే అసెంబ్లీలో గడగడలాడిచ్చాము, ఇంకా కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి పరిస్థితి. ఇలాగా వాళ్ళు మాట్లాడడం మొదలైంది. అట్లాగే ఒక నెలలో వీళ్ళు సాధించింది ఏం లేదు, 420 హామీలు ఇచ్చి మోసాలు చేసి దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కాలయాపన చేస్తున్నారు. కోర్టు వచ్చే వరకు కాలయాపన చేసి కోర్టు మీద నెట్టేస్తారు, ఎన్నికల కోర్టు అని చెప్పి నెట్టేస్తారు. ఇలాగే ఈ 100 రోజుల్ని వీళ్ళు కాలయాపన చేసేసి నెట్టేస్తారు. ఏ పథకాలు అమలు చేయలేదు, ఓన్లీ ఆర్టీసీ బస్సులు మాత్రమే చేస్తున్నారు, దానికి పెద్ద ఖర్చు కూడా ఏమవ్వదు. మిగతా ఏవి కూడా చేయలేదు. రైతు బంధు ఇస్తా ఉన్నారు, అది కూడా ఇవ్వలేదు. మేమేది ఇస్తామన్నామో అదే ఇస్తున్నారు వీళ్ళు కూడా. వీళ్ళ హామీలు ఏవి నెరవేర్చడానికి ఏ రకంగానూ వీళ్ళు చొరవ చూపట్లేదన్న విమర్శలు వాళ్ళు చేస్తున్నారు. దీనికి కౌంటర్గా రేవంత్ రెడ్డి గత ప్రభుత్వంలో ఎక్కడెక్కడ అవినీతి జరిగిందో స్టార్ట్ చేశాడు అనమాట. దాన్ని తవ్వి తీయడం అనేది స్టార్ట్ చేశాడు. ఇప్పుడు నిన్న దాదాపు 12 బృందాలు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ బృందాలు జలసౌదాకు వెళ్ళి మొత్తం సెర్చ్ ఆపరేషన్ కండక్ట్ చేశాయి. దాదాపు 20 బండిల్స్ ఫైల్స్ని తీసుకెళ్ళినట్టుగా చెబుతున్నారు. ప్రధానంగా దీనికి బాధ్యులు ఎవరు అన్నప్పుడు కేసీఆర్ అండ్ చీఫ్ ఇంజనీర్ వీళ్ళిద్దరిని బాధ్యులు చేయాలనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వ లక్ష్యంగా చెబుతున్నారు. ఎందుకంటే ఇటు అధికారులను కూడా చేయడం ద్వారా అధికారులు వీళ్ళు కొమ్మక్కయ్యారు అనేది ఎస్టాబ్లిష్ చేయడం అనేది చెబుతున్నారు. ఎంత ఇది మొత్తం కూడా కాళేశ్వరం అనేది కేసీఆర్ బ్రెయిన్ చైల్డ్గా, ఆయన అపర భగీరథుడుగా బీఆర్ఎస్ కీర్తించింది. ఇప్పుడు దాన్నంతా కూడా ఉల్టా చేయడం, కేసీఆర్ ఏ రకంగానూ తెలంగాణ అభివృద్ధికి పాటుపడలేదు, పైగా కంప్లీట్గా అవినీతి కోసమే ఈ ప్రాజెక్టులంతా చేశాడన్న ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకుపోవడం రేవంత్ రెడ్డి ప్రభుత్వ లక్ష్యంగా మనకు కనబడుతుంది. తర్వాత దీనికి సంబంధించి హైకోర్టుకు కూడా ప్రభుత్వం లేఖ రాసింది. ఆ లేఖలో మాకు ఒక సిట్టింగ్ జడ్జిని కేటాయించండి దీనికి సంబంధించిన విచారణ కోసం అనేది చెబుతున్నారు. ఆ సిట్టింగ్ జడ్జితో కూడా చాలా వేగంగా దీని మీద ఎంక్వైరీ కండక్ట్ చేయాలని రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. అందుకనే ఆయనకి కూడా ఫైల్స్ కానీ ఇతర డాక్యుమెంట్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంచితే త్వరగా ఆ కమిటీ ఆయన ఆధ్వర్యంలో కమిటీ ఒకదాన్ని ఫామ్ చేసి ఆ కమిటీ నిర్ణయాలకు అనుగుణంగా కేసీఆర్ మీద కేసులు పెట్టి జైలుకు పంపించాలనేది రేవంత్ రెడ్డి ప్లాన్గా మనకు అర్థమవుతుంది. అట్లీస్ట్ అరెస్ట్ వాతావరణం తీసుకొస్తే చాలు, కేసీఆర్కి లేకపోతే బీఆర్ఎస్కి యాంటీగా పీపుల్ పెద్ద ఎత్తున ఇదవుతారు అనేది రేవంత్ రెడ్డి ప్లాన్గా కనబడుతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రగతి భవన్గా ఇంతకుముందు పిలుస్తూ ఉన్నారు, అది ఇప్పుడు ప్రజా భవన్ అయింది మన. సో దాని కన్స్ట్రక్షన్లో ఏమేమి ఖర్చులు పెట్టారనేది కూడా బయటికి తీశారు. ఫర్ ఎగ్జాంపుల్ 2 కోట్లు పెట్టి బ్యాడ్మింటన్ కోర్టు కట్టారు. సో అక్కడ ఎవరు బ్యాడ్మింటన్ ఆడడానికి 2 కోట్లు ఖర్చు, ప్రజాధనం ఎందుకు పెట్టారనేది ఒక ప్రశ్న. దాని నిర్వహణకు మళ్ళీ 2.5 క్రోర్స్, 2.5 కోట్లు దాని నిర్వహణకు. అంటే ఒక బ్యాడ్మింటన్కే 4.5 కోట్లు ఖర్చు పెట్టారు. అట్లాగే ఒక కుక్కల షెడ్ అక్కడ వేస్తే దానికి 12 లక్షలు కుక్కల షెడ్కి ఖర్చు పెట్టారు. తర్వాత ఫర్నిచర్ని 25 కోట్లు ఖర్చు పెట్టి ఇటలీ నుంచి తెప్పించేశారు. ఇది ఒక రాజభవనంలాగా తీర్చిదిద్దారు తప్ప ఇది ఒక ప్రజాభవనంలాగా లేదు అనేది రేవంత్ రెడ్డి గతంలో కూడా విమర్శించారు. ఇప్పుడు ఈ సంఖ్యలు తీస్తున్నారు, ఫిగర్స్ తీస్తున్నారు దేని దేనికి. మొత్తంగా 50 కోట్లు అనుకొని మొదలుపెట్టిన ప్రగతి భవన్ 200 కోట్లు ఖర్చు అయింది. సో ఈ 200 కోట్లు ప్రజాధనాన్ని ఇలా దుర్వినియోగం చేశాడు కేసీఆర్. ఆయన ఏదో తన పర్సనల్ ప్యాలెస్లాగా ఫీల్ అయ్యాడు, శాశ్వతంగా తనదే అన్నట్టుగా ఫీల్ అయ్యాడనేది ఇప్పుడు చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే అసలు అధికారులు కూడా ఏం చెప్తున్నారంటే ఆ ఫైల్ మార్నింగ్ వస్తే ఈవినింగ్ లోపల క్లియరెన్స్ ఇవ్వాలని ఒత్తిడి వచ్చేది అధికారుల మీద. దానివల్ల వాళ్ళు ఇది ఎస్టిమేషన్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసి దాని మీద విచారణ జరిపి తర్వాత సైన్ చేసే పరిస్థితి కూడా వాళ్ళకి లేదు. ఒక ఎస్టిమేషన్ రాగానే మార్నింగ్ ఫైల్ వస్తే ఈవినింగ్ అంతా క్లియర్ చేసి పంపించాలి అని ఒక ప్రెజర్ వచ్చేది అధికారులకి. వాళ్ళు ఇంకా వేరే మార్గం లేకుండా చేసి పంపించేవాళ్ళు అనే విషయాలను కూడా బయటికి తీస్తున్నారు. సో ఓవరాల్గా వీళ్ళు కేసీఆర్ని అరెస్ట్ చేసే దిశగా కదులుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది.
Okay sir, thank you so much.
Thank you.